దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోలాహలం కనిపిస్తోంది. అభ్యర్థులు ప్రచారాలతో సార్వత్రిక సమరంలో దూసుకెళ్తున్నారు. నేతలు వారి ప్రచారాల్లో బిజీబిజీగా గడిపేస్తుంటే ప్రజలు మాత్రం ఎవరు గెలుస్తారు, ఎవరికెంత మెజార్టీ వస్తుందో అని ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ప్రముఖులు పోటీలో ఉన్న నియోజకవర్గాలపై ప్రజలు మరింత ఆసక్తి కనబరుస్తున్నారు. వారణాసి నుంచి వయనాడ్ వరకు కీలక స్థానాలు, ఆయా చోట్ల ప్రముఖులు, రాజకీయ వారసుల పోటాపోటీపై ఉత్కంఠ నెలకొంది.
ఉత్తరప్రదేశ్లోని వారణాసి నియోజకవర్గం ఆధ్యాత్మిక క్షేత్రంగా ప్రజలందరికీ సుపరిచితం. అక్కడి నుంచి ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా పోటీ చేస్తుండడం వల్ల రాజకీయంగానూ ఆ పట్టణానికి ప్రాముఖ్యమేర్పడింది. 2014 నుంచి వారణాసి స్థానంలో గెలుస్తూ వస్తున్న మోదీ ఈసారి కూడా అక్కడే బరిలో దిగనున్నారు. 2014 ఎన్నికల్లో ఆయన ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్పై 3,71,784 ఓట్ల మెజారిటీతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. 2019లో సమాజ్వాదీ పార్టీకి చెందిన శాలిని యాదవ్పై 4,79,505 ఓట్ల మెజారిటీతో రికార్డు సృష్టించారు. ఈసారి ఎన్నికల్లో ప్రధాని మోదీపై కాంగ్రెస్ తరపున ఉత్తరప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడు అజయ్ రాయ్ వరుసగా మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. భాజపా విద్యార్థి విభాగం ఏబీవీపీలో రాజకీయ జీవితం ప్రారంభించిన అజయ్ రాయ్ 1996, 2007 మధ్య మూడుసార్లు భాజపా తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2009లో మాత్రం సమాజ్వాదీ పార్టీ తరపున వారణాసి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2014, 19 ఎన్నికల్లో కూడా వారణాసి నుంచే పోటీ చేసినా రెండుసార్లు మూడో స్థానంలో నిలిచారు. 339 కోట్లతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కాశీ విశ్వనాథుని నడవ, గంగానదీ ప్రక్షాళన, రహదారుల విస్తరణ లాంటి అభివృద్ది పనులే తనకు మరోసారి ఘన విజయం సాధించి పెడతాయని ప్రధాని మోదీ ధీమాతో ఉన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తమ కుటుంబానికి కంచుకోటగా ఉన్న ఉత్తరప్రదేశ్లోని అమేఠీతో పాటు కేరళలోని వయనాడ్ నుంచి 2019లో పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన అమేఠీలో ఓడిపోగా వయనాడ్లో గెలుపొందారు. ఈసారి రాహుల్ వయనాడ్ బరిలో నిలిచారు. అయితే ఇండియా కూటమిలో ఉన్న సిపిఐ అభ్యర్థి ఈసారి రాహుల్కు ప్రధాన ప్రత్యర్థిగా ఉండడం ప్రజల దృష్టిని ఆకర్షించింది. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా సతీమణి యానీ రాజా రాహుల్పై పోటీ చేస్తున్నారు. మహిళా హక్కుల కార్యకర్తగా పేరుగాంచిన యానీ రాజా తొలిసారి లోక్సభ ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఆమె ప్రస్తుతం National Federation of Indian Women విభాగం ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. కేరళలో వామపక్షాలు ఎల్డీఎఫ్ కూటమిలో ఉండగా కాంగ్రెస్ ఇతర విపక్షాలతో కలిసి యూడీఎఫ్ కూటమిగా ఉంది. రెండు పార్టీలు ఇండియా కూటమిలో ఉన్నప్పటికీ కేరళలో ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా సిపిఐ రాహుల్కు పోటీగా తమ అభ్యర్థిని నిలబెట్టింది.
వయనాడ్లో రాహుల్పై భాజపా కేరళ విభాగం అధ్యక్షుడు సురేంద్రన్ను పోటీకి దిగారు. 2019 ఎన్నికల్లో రాహుల్ సీపీఐకి చెందిన పీపీ సున్నీర్పై 4,31,770 ఓట్ల మెజారిటీతో ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు. 2009లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో వయనాడ్ ఏర్పడగా అప్పట్నుంచి కాంగ్రెస్ అభ్యర్థులే విజయం సాధిస్తున్నారు. వయనాడ్ లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉండగా 4 చోట్ల యూడీఎఫ్ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఉత్తరప్రదేశ్లోని అమేఠీ లోక్సభ నియోజకవర్గం గాంధీ కుటుంబానికి పెట్టని కోట. ఈ స్థానం నుంచి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 3 సార్లు, ఆయన సోదరుడు సంజయ్ గాంధీ 2 సార్లు, సోనియా గాంధీ ఒక్కసారి, రాహుల్ గాంధీ 3 సార్లు పోటీ చేసి విజయాలు సాధించారు. 2019లో మాత్రం భాజపా నాయకురాలు కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ రాహుల్ గాంధీపై విజయం సాధించి చరిత్ర సృష్టించారు. గత ఎన్నికల్లో స్మృతి రాహుల్పై 55,120 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈసారి కూడా స్మృతి ఇరానీనే భాజపా తరపున పోటీ చేయనుండగా కాంగ్రెస్ మాత్రం తమ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. రాహుల్ మళ్లీ అమేఠీ నుంచి పోటీ చేయడంపై ఊహాగానాలు నెలకొన్నాయి. 2014లో మొదటిసారి లోక్సభ ఎన్నికల బరిలో దిగిన స్మృతి ఇరానీ ఆ ఎన్నికల్లో రాహుల్పై ఓడిపోయారు. అమేఠీ లోక్సభ పరిధిలో 5 అసెంబ్లీ స్థానాలుండగా 3 స్థానాల్లో భాజపా ఎమ్మెల్యేలు, 2 స్థానాల్లో సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అమేఠీ లోక్సభ స్థానానికి ఐదో విడతలో మే 20న ఎన్నిక జరగనుంది. కాంగ్రెస్ సీనియర్ నేత, పుస్తక రచయితగా పేరున్న శశి థరూర్ గత 3 దఫాలుగా కేరళలోని తిరువనంతపురం నుంచి ఎంపీగా గెలుపొందుతున్నారు. నాలుగోసారి అదే స్థానం నుంచి ఎంపీగా నెగ్గాలని తహతహలాడుతున్నారు. 2019 ఎన్నికల్లో ఆయన భాజపాకు చెందిన రాజశేఖరన్పై 99,989 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈసారి ఆయనకు ప్రత్యర్థిగా భాజపా నాయకుడు, కేంద్ర IT, సాంకేతిక శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ బరిలో ఉన్నారు. తొలిసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ పడుతున్న రాజీవ్ చంద్రశేఖర్ తిరువనంతపురంలో విజయం సాధించి కేరళలో కాషాయ పార్టీ ఖాతా తెరిపించాలని ఉవ్విళ్లూరుతున్నారు. 2014 ఎన్నికల నుంచి తిరువనంతపురంలో భాజపా రెండో స్థానంలో నిలుస్తుండగా ఇక్కడ గెలుపు అంత కష్టమేమీ కాదని రాజకీయ నిపుణులు చెబుతున్నారు. శశి థరూర్కు పోటీగా సిపిఐ రవీంద్రన్ను బరిలో దింపింది. ఈయన 2005లో తిరువనంతపురం ఉప ఎన్నికలో ఎంపీగా గెలిచారు. తిరువనంతపురం లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలుండగా 6 చోట్ల ఎల్డీఎఫ్ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు.
లోక్సభలో కాంగ్రెస్ పక్షనేత అధీర్ రంజన్ చౌధరి పశ్చిమ బంగాల్లోని బహ్రంపూర్లో మరోసారి పోటీ చేస్తున్నారు. 1999 నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్న అధీర్కు ప్రత్యర్థిగా ఈసారి తృణమూల్ కాంగ్రెస్ ప్రముఖ క్రికెటర్ యూసుఫ్ పఠాన్ను బరిలో దించింది. కాంగ్రెస్కు ఈ నియోజకవర్గంలో మంచి పట్టు ఉండటం వల్ల వరుసగా ఆరోసారి గెలుస్తానని అధీర్ రంజన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. 2019లో ఈయన తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థి అపూర్బా సర్కార్పై 80,696 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. బహరంపూర్ లోక్సభ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ స్థానాలుండగా 6 స్థానాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. న్యూఢిల్లీ లోక్సభ స్థానం నుంచి దివంగత భాజపా అగ్రనాయకురాలు సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్ పోటీ చేస్తున్నారు. బన్సూరి స్వరాజ్ను బరిలో దింపేందుకు భాజపా విదేశాంగ శాఖ సహాయ మంత్రి మీనాక్షి లేఖిని పక్కన పెట్టింది. మీనాక్షి న్యూఢిల్లీ స్థానం నుంచి రెండుసార్లు ఎంపీగా గెలుపొందారు. బన్సూరి స్వరాజ్కు పోటీగా ఆమ్ ఆద్మీ పార్టీ మాలవీయానగర్ ఎమ్మెల్యే సోమ్నాథ్ భారతిని బరిలో దించింది. న్యూఢిల్లీ లోక్సభ స్థానం పరిధిలో 10 అసెంబ్లీ స్థానాలుండగా అన్ని చోట్ల ఆప్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ను కాంగ్రెస్ ఈసారి రాజ్నంద్గావ్ నుంచి ఎంపీగా పోటీలో నిలిపింది. ఆయనకు పోటీగా భాజపా సిట్టింగ్ ఎంపీ సంతోష్ పాండేను బరిలో దించింది. 2009 నుంచి రాజ్నంద్గావ్లో భాజపా అభ్యర్థులే గెలుస్తున్నారు. ఈసారి గట్టి పోటీ ఇవ్వాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ భూపేష్ బఘేల్ను పోటీగా నిలబెట్టింది. రాజ్నంద్గావ్ పరిధిలో 8 అసెంబ్లీ స్థానాలుండగా 5 స్థానాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, 3 చోట్ల భాజపా ఎమ్మెల్యేలు ఉన్నారు. మధ్యప్రదేశ్ మాజీ సీఎం కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ మరోసారి చింద్వాడా నుంచే బరిలో దిగుతున్నారు. ఈయనకు పోటీగా భాజపా వివేక్ బంటి సాహును నిలబెట్టింది. వివేక్ బంటి సాహు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కమల్నాథ్పై పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి ఆయన కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్పై పోటీ చేస్తున్నారు. 2019లో తొలిసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన నకుల్నాథ్ మరోసారి గెలుపొందాలని తహతహలాడుతున్నారు. గతంలో చింద్వాడా నుంచి కమల్నాథ్ 9 సార్లు గెలుపొందారు. కేరళ మాజీ సీఎం కరుణాకరన్ తనయుడు మురళీధరన్ ఈసారి త్రిశూర్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన ఇప్పటి వరకు వడకరా స్థానం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మురళీధరన్ సోదరి పద్మజ భాజపాలో చేరడం వల్ల కాంగ్రెస్ ఆయనను త్రిశూర్కు మార్చింది. మురళీధరన్కు పోటీగా భాజపా నటుడు సురేష్ గోపిని, సిపిఐ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సునీల్ కుమార్ను బరిలో దింపాయి. త్రిశూర్ లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలుండగా అన్ని చోట్ల సిపిఎం ఎమ్మెల్యేలే ఉన్నారు.
కర్ణాటక మాజీ సీఎం యడ్యూరప్ప కుమారుడు బీవై రాఘవేంద్ర మరోసారి శివమొగ్గ నుంచి పోటీ చేయనున్నారు. ఆయనకు పోటీగా కాంగ్రెస్ నుంచి ప్రముఖ నటుడు శివరాజ్ కుమార్ సతీమణి గీతా శివరాజ్ కుమార్ పోటీ చేస్తున్నారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి బంగారప్ప కుమార్తె అయిన గీతా శివరాజ్ కుమార్ 2014లో శివమొగ్గ నుంచి జనతాదళ్ తరపున యడ్యూరప్పపై పోటీ చేసి ఓడిపోయారు. గతేడాది కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల ముందు ఆమె కాంగ్రెస్లో చేరారు. ఆమె తరపున శివరాజ్ కుమార్ ఇప్పటికే విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. మరోవైపు ఇక్కడి నుంచి భాజపా సీనియర్ నాయకుడు, ఓబీసీ నేత కెఎస్ ఈశ్వరప్ప స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉండడం ఆసక్తి రేకెత్తిస్తోంది. తన కుమారుడు కెఈ కంటేష్కు హవేరీ లోక్సభ టికెట్ కేటాయించకపోవడంపై ఈశ్వరప్ప అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన రాఘవేంద్రపై పోటీకి దిగారు.